రాజ్యాంగంలోని మౌలిక లక్ష్యాలకు విరుద్ధంగా ఉన్న ఆగస్టు 10, 1950 రాష్ట్రపతి జారీ చేసిన ఆర్డర్ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. మధ్యప్రదేశ్ విశ్రాంత అదనపు డీజీపీ డాక్టర్ కూచిపూడి బాబురావు ఈ మేరకు వాయిస్ ఆఫ్ క్రిస్టియన్ యూనిటీ ప్రధాన కార్యదర్శి డి రాధా మాజ్యూ అధ్యక్షతన బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో దళిత క్రైస్తవులను షెడ్యూల్ కులాల జాబితాలో చేర్చాలని సదస్సు నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన బాబురావు మాట్లాడుతూ రాజ్యాంగం పౌరులందరికీ సమాన హక్కులు కల్పించిందన్నారు. కానీ 1950 రాష్ట్రపతిగా జారీ చేసిన ఆర్డర్ ద్వారా దళితుల హక్కులు దుర్వినియోగం జరిగిందన్నారు. ఆర్టికల్ 16 ప్రకారం ప్రభుత్వ నియామకాల్లో మతం, కులం, జాతి, జన్మస్థలం వంటి అంశాల ఆధారంగా నియామకాలను నిరాకరించదని రాజ్యాంగం స్పష్టం చేసిందన్నారు. అలాంటప్పుడు ఈ ఆర్డర్ను తక్షణమే ఎత్తివేయాలని, దళితులకు మత స్వేచ్ఛను కల్పించి ఉద్యోగ, విద్యా, రాజకీయ రంగాల్లో వారి ప్రాతినిధ్యం పెంచాలన్నారు. దళిత క్రైస్తవులకు ఎస్సీ స్థాయి అందించేందుకే ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని మద్దతు తెలుపుతున్నామని క్రైస్తవ minority finance corporation chairman Deepak John తెలిపారు.
కూడా అందులో నుండి నేను దేవుని కృపలో ప్రతి ఒక్కటి మోల్డ్ చేసుకుంటూ రావడం జరిగింది. అసలు మెయిన్ థింగ్ ఏంటంటే 2013లో నేను ఒక బుల్లెట్ తీసుకున్నానండి, 350cc. ఈమెకు అవసరమా అన్నారు. తర్వాత నువ్వు మిడ్ నైట్ రాత్రి 10 గంటల నుంచి 2 గంటల వరకు సింగిల్ ఉమెన్ పెట్రోలింగ్ చేయి చూద్దామని ఛాలెంజ్ చేశారు. నేను ఇప్పుడు చెయ్యను అంటే.
Dalit status for SC Christians గురించి పెట్టడం జరిగిందో, ఇలాంటి అయితే సబ్మిట్ చేయాలని ఒక ఆలోచన ఉందో దాని కొరకే ఈ అంత మీటింగ్స్ జరుగుతున్నాయని మేము భావిస్తున్నాము. ప్రభుత్వ పరంగా కూడా మేము దీనికి అనుకూలంగా ఉంటామని తెలియపరుస్తున్నాము. అదేవిధంగా మనం చూస్తున్నాము, ఎవరైతే ఎస్సీ క్రిస్టియన్స్ ఉన్నారో వాళ్ళకు అన్ని చోట్ల నుంచి ఇబ్బందే. మోస్ట్లీ ఏదైతే స్టాచ్యూరీ బెనిఫిట్స్ ఉంటుందో వాళ్ళు క్రైస్తవులు అని చెప్పేసి వాళ్ళకు అక్కడ కూడా ఇబ్బందులు, ఎస్సీ కార్పొరేషన్ అయినా కానీ ఎస్సీ ఫండ్స్కైనా ఇబ్బందులు. అదేవిధంగా క్రిస్టియన్ కార్పొరేషన్ వచ్చినా కానీ క్రిస్టియన్ బెనిఫిట్స్ వచ్చినా కానీ అక్కడ కూడా ఇబ్బందులే. సో ఈ యొక్క ఇష్యూ అనేది ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది. గత ప్రభుత్వాలు కొన్ని కమిటీస్ వేసేసి మళ్ళీ దాని ఫైనల్ డ్రాఫ్ట్స్ వచ్చేసి దాన్ని పట్టించుకోలేదు. అదేవిధంగా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసిన తర్వాత లాస్ట్ మూమెంట్స్లో ఏదో ఒక ఫీడ్బ్యాక్ కలెక్షన్ అని చేయడం జరుగుతుంది. ఇతర రాష్ట్రాల్లో మనం పోల్చుకున్నా కానీ ఇక్కడ ఏదైతే Dalit status for SC Christians ఏదైతే నినాదం ఉందో దానికి బాగా పనిచేయడం జరిగింది. అండ్ వాళ్ళు వచ్చే ముందు కూడా ఇంకా ఎన్నో మీటింగ్స్ జరిపి వాళ్ళకు నివేదిక కూడా ఇవ్వడం జరుగుతుంది. బాబురావు గారు, గాలి వినోద్ గారు, సుధీర్ అన్న గారు, బిషప్ గారు, రాధా గారు, అలాగే సిఆర్ఐ అని ఒక ఇన్స్టిట్యూషన్ కూడా దీనిపైన పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా చర్చ్తో కూడా కోఆర్డినేషన్తో మొన్న బాబురావు గారి ఆధ్వర్యంలో ఏదైతే సిఆర్ఐ మీటింగ్ జరిగిందో అందులో ఎవరైతే లాయర్స్ ఈ కేసు టేకప్ చేస్తున్నారో సుప్రీంకోర్టులో వారు కూడా పాల్గొనడం జరిగింది. చర్చ్ కూడా ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. సో ఇవంతా మంచి పరిణామాలు. అదేవిధంగా ఏమైనా ప్రభుత్వం పరంగా కూడా మేము దీనికి అనుకూలంగా స్పందిస్తామని తెలియపరుస్తూ, మీ అందరూ ఇలాగే బాలకృష్ణ కమిషన్ వచ్చే ముందు కూడా ఇలాగే మనము కార్యక్రమాలు చేసుకుంటూ ఒక ఒపీనియన్ బిల్డ్ చేసుకొని మనం కూడా ఇతర రాష్ట్రాలకు ఒక మోడల్ స్టేట్గా ఈ విషయంలో.